హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి.
ఇవాళ అయితే మనకి కాటన్ శారీస్ వచ్చాయండి పోచంపల్లిలో. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం ఇలాంటి వీడియోలు పెడుతూనే ఉంటాం కదండి. మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్ అనేది వస్తుంది, మీరు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగ్ అంబర్పేటలో ఉంటుందండి. Rushi Handlooms బాగ్ అంబర్పేట అని మీరు గూగుల్లో టైప్ చేసినా కూడా మనకి వెంటనే వస్తుంది. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకు గ్రీన్లో క్రష్ డిజైన్ అనేది వస్తుందండి. లైన్స్ వచ్చి పోచంపల్లిలో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ఇది మొత్తం మనకు ఆల్ ఓవర్ శారీ అండి. పళ్ళు చూసుకున్నట్టయితే మనకు పోచంపల్లి పళ్ళు అనేది వస్తుంది. టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. లైట్ వెయిట్లో జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. బయట అయితే మనకు 1650, 1850 అలా ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 1250 రూపీస్. ఇంకో కలర్ వచ్చేసి లైట్ కలర్ అండి, మిక్సెడ్ కలర్ వచ్చేసి బిస్కెట్ బ్లాక్ క్రష్ డిజైన్ అనేది వస్తుంది. ఇందులో మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది వెంటనే చేసుకోండి. ఎందుకంటే రీస్టాక్ అనేది కొంచెం లేట్గా అవుతుందండి. మీకు ఏది కావాలి అన్నా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. ఈ పళ్ళు చూసుకున్నట్టయితే ఇలా 1 మీటర్ పోచంపల్లి పళ్ళు. మనకు ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా లైన్స్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకో కలర్ వచ్చేసి బ్లాక్ ఎల్లో మిక్స్డ్ వస్తుందండి, క్రష్ డిజైన్లో లైన్స్ వచ్చి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా పోచంపల్లి పళ్ళు. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా మనకు మంచి కలర్ అండి. వైట్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది లైన్స్. పోచంపల్లి డిజైన్లో చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. మీకు ఏది నచ్చినా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మనం వీడియో కాల్లో కూడా చూపిస్తాము, వీడియో తీసి కూడా పంపిస్తామండి. మన దగ్గర అన్ని శారీస్ ఫొటోస్ అయితే ఉంటాయి. ఇవి మీకు పంపిస్తాము, మీరు మీకు నచ్చినది రిటర్న్ పంపించండి. తర్వాత వీడియో కాల్ అయినా మనం చూపిస్తాము. చూడండి, బ్లూకి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే white red black colour mix అయ్యి వస్తుందండి క్రష్ డిజైన్లో ఇలా ఉంటుంది. ఇందులో ఏదైనా కానీ మనకి 1250 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే రెడ్ బ్లాక్ మనకి క్రష్ డిజైన్లో వస్తుంది. లైన్స్ వచ్చి పోచంపల్లి డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుందండి.
ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి చాలా. మీకు అన్నీ వన్ బై వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే గ్రీన్ విత్ బ్లాక్ కలర్ అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ 1250 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీ తీసుకున్నా కూడా వెంటనే బుకింగ్ అనేది మనం చేస్తాము. ఇది వచ్చేసి రెడ్ బ్లాక్ వచ్చిందండి, చాలా గ్రాండ్గా ఉంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే యాష్ విత్ బ్లాక్ కలర్ అండి. ఇది కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే మనకి ఇలా క్రష్ డిజైన్ వచ్చి పోచంపల్లి పళ్ళు వస్తుంది. టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే బ్లూ విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. క్రష్ డిజైన్, బ్లాక్ పళ్ళు వస్తుంది, పోచంపల్లి పళ్ళు, చాలా గ్రాండ్గా అయితే ఉంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే red with yellow, black and black కాంబినేషన్లో కూడా వచ్చిందండి. పోచంపల్లి డిజైన్లో లైన్స్ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 1250 రూపీస్ మాత్రమే. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్, బాగంబర్పేటలో ఉంటుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే green with black colour crush డిజైన్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. పోచంపల్లి పళ్ళు వస్తుంది. నెక్స్ట్ కలర్ చూసుకున్నట్టయితే red with yellow colour crush design వస్తుంది. పళ్ళు చూసుకున్నట్టయితే మనకి ఇలా లైట్ బ్లాక్ కలర్లో వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. చూశారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.